హలో, ఎక్కడున్నావు?
నా కాలుకు ముళ్ళిరిగిందే.
అయితే ఇప్పుడు ఏమైంది మరి?
నువ్వు జీలకర్ర డబ్బాలు దాచిపెట్టిన ఐదు వందల రూపాయలు పట్టుకొని హాస్పిటల్కి వచ్చిన. నా ఒళ్ళు మంచిగానే అయిందే, కానీ ఇంకా ముళ్ళు రాలేదే.
నువ్వు ఇంటికైతే రా తాత, నీకు జీడిగింజ సురుకును ఉప్పు సురుకు పెడతా, నీ ముళ్ళత్తది, నీ ఒళ్ళు ఇంకా మంచిగా అవుతుంది. నువ్వైతే రా తాత రా.
అక్క ఏమైంది అక్క అలా ఉన్నావు?
మీ బావకి నేనంటే ఇష్టం పోయిందిరా. ఈ మధ్య నా గురించి ఆలోచించట్లేదు, అస్సలు నన్ను పట్టించుకోవట్లేదు.
నువ్వు బాధపడకక్క, చూడలేకపోతున్నాను. సరే, ఇంతకు బావ ఎక్కడున్నాడు?
రూమ్ లో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు.
నేను మాట్లాడేసి వస్తానుండు. బావా, అక్క ఏడుస్తుంది బావా.
నాకు ఆఫీస్కి టైం అవుతుంది.
బావా, అక్క ఏడుస్తుందని చెప్పిన ఆఫీస్ టైం అవుతుందంటారేంటి బావా? ఒకసారి వచ్చి నచ్చ చెప్పండి బావా.
నీకు పెళ్లి కాలేదు కదా, అందుకే ఆడోళ్ళ గురించి తెలీదు. నాతో ఒకసారి రా. ఈ ఇరవై వేలు తీసుకుని వెళ్ళి షాపింగ్ చేసుకో.
Thank you అండి. తమ్ముడు, మీ బావకు నేనంటే చాలా ఇష్టం రా, ఎప్పుడు నా గురించి ఆలోచిస్తారు.
అవును, గా బాండ్ పేపర్లు ఏం రాత్తన్నావు?
దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని వీలునామా రాస్తానా.
అవునా, ఇంతకేం రాత్తన్నావు?
నా తదనంతరం నాకున్న అకౌంట్ల బాధ్యత అంతా నువ్వే చూసుకోవాలని రాస్తానా.
అబ్బా, బ్యాంకులలో లక్ష లక్షలు సంపాదించి పెట్టినవేంది?
ఓ పిచ్చిదానా, బ్యాంక్ అకౌంట్లు కాదే, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్, గూగుల్, నువ్వు చూసుకునే అకౌంట్లు ఇవ్వే.
ఏమండి, నేను మిమ్మల్ని రెండు క్వశ్చన్లు అడుగుతాను, టకటక సమాధానం చెప్పండి.
అడుగు.
ఒక పక్క అందమైన అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
అందమైన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఓ పక్క బాగా డబ్బున్న అమ్మాయి, ఒక పక్క నేను, మీరెవరిని పెళ్లి చేసుకుంటారు?
డబ్బున్న అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
మరి వాళ్ళనే పెళ్లి చేసుకోవాల్సిందిగా నన్ను ఎందుకు చేసుకున్నారు?
నా ముఖానికి వాళ్ళు సెట్ అవ్వక నిన్ను చేసుకోవాల్సి వచ్చింది.
చూసిందా? ఒక్క తిరుగుడు చూడలే అమ్మి. భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
నాకెందుకు ఉండదు మచ్చా?
లేదురా, నీకు సమ్మగా ఉండదు. చూసిందని చెప్తే నీ అబ్బా సొమ్మన పోద్దా?
యాపిల్ తింటారా?
ఆహా వద్దమ్మా.
టీ తాగుతారా?
ఇప్పుడు వద్దమ్మా.
అరటిపళ్ళు తింటారా?
బుద్ధి ఉందా లేదా నీకు? ఓ పక్కన ఇడ్లీ పెట్టారు, జావ ఇచ్చారు, పాలు ఇచ్చారు, ఓ పక్కన చారణ తిన్నాను, ఓ పక్కన సెలవు ఎక్కేస్తుంది. నాదేమన్నా పొట్ట అనుకున్నావా, రుబ్బురోలు అనుకున్నావా? ఓ రుబ్బు పడడానికి. ఇంకేంటమ్మా?
నాకేం తక్కువరా?
నీకేం తక్కువన్నా? కొంచెం హైట్ ఉంటే అమితాబ్ బచ్చన్వే.
తగ్గిసా మహేష్ బాబానా?
అరే దిగ్గు పెడితే ఎన్టీఆర్ అన్నా,
మీసం పెడితే పవన్ కళ్యాణ్ వనా?
అరే నాలో ఎన్ని లోపాలున్నాయిరా?
అరే.
ఇసుక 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 ఇసుక.
అబ్బబ్బబ్బ బండా బావా ప్లీజ్.
ఏమైందే?
పట్టు చీర ఇరవై రూపాయలు, సిల్క్ చీర పది రూపాయలు, కాటన్ చీర ఎనిమిది రూపాయలు. వీడు ఎవడో మంచి ఆఫర్ పెట్టిండు. అబ్బా నీ బాంచను ఒక ఐదు వందలు ఇయ్యవా? ఇరవై పట్టు చీరలు పది సిల్క్ చీరలు కొనుక్కుంటా.
నీ ముఖంలో మొద్దులు బరువా, మంచిగా చూసావు. అది ఇస్తిరి చాపే గాయద ముఖం దానా. మీ తమ్ముడు పెళ్లి చేసుకోడట నానేగా.
ఏమే గ్రమత్తంది తీయరాదు.
ఆ ఇంకా కొన్ని రోజులు అయితే ముసలి మరదలు వస్తుంది నీకు.
ముసల్దాన్ చేసుకున్న కర్మ వానికే పట్టింది.
కర్మ పట్టుడు కాదే పిచ్చిదానా, ఇప్పటి కాలమే అట్లున్నది. కొన్ని సంవత్సరాల కిందట ఐదు నుండి పది సంవత్సరాల అమ్మాయిలే కోడళ్ళగా వచ్చేటోళ్ళు. మళ్ళా కొంతకాలానికి పది నుండి ఇరవై ఏండ్ల వాళ్ళు వచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఇరవై నుండి ఇరవై ఐదు ఏండ్లోళ్ళు వచ్చేవాళ్ళు. ఇక నిన్నటి మొన్నటి వరకు ఇరవై ఐదు నుండి ముప్పై ఏండ్లోళ్ళు వచ్చిర్రు. ఇక ఇప్పుడేమో ముప్పై నుండి ముప్పై ఐదు ఏండ్లోళ్ళు వస్తారు. ఏ ఇప్పుడే ఎందుకు నాకు పెళ్లి అని ఊకుంటే ఇక ముందు ముందు ముసలి కోడన్లు ముసలి మర్దలు తప్ప పడుసుకోడన్లు పడుసు మర్దలు రానే రారు.
గింజలు తింటావా? ఆ మా తిండి నువ్వేం తిని చస్తావులే. గింజలు తినకపోతే తినకపోయావు, చక్కెరాలైనా తింటావా? ఆ మా తిండి నువ్వేం తిని చస్తావులే, ఆ పొట్లాలు తింటావు.
బామ్మ కాఫీ.
ఇటీ కాఫీ అయినా దాగురా, అయినా మా కాఫీ
తాగుతా తాగుతా, నీ కాఫీయే తాగుతా.